ఏపీలో మరో కొత్త పార్టీ రానుంది. సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ నాయకత్వంలో కొత్త పార్టీ ప్రకటనకు కౌంట్ డౌన్ మొదలైంది. కొంతకాలంగా తాను విశాఖ నుంచి పోటీ చేస్తానని చెబుతున్న లక్ష్మీనారాయణ స్వతంత్రంగా లేదా కొత్త పార్టీ ద్వారా పోటీలో ఉంటారని చెబుతూ వచ్చారు. ఇప్పుడు ఆ పార్టీ అధికారికంగా ప్రకటించనున్నారు. అయితే ఈ పార్టీలో ఎవరెవరు కలిసొస్తారు, ఈ పార్టీ ద్వారా ప్రస్తుత పార్టీలో ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి నష్టం వస్తుందనే చర్చ మొదలైంది. ఏపీలో కొత్త పార్టీ ఎన్నికల వేళ కొత్త పార్టీ ప్రకటనకు రంగం సిద్ధమైంది. సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ అధ్యక్షతన ఈ పార్టీ ఏర్పాటవుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలోనే లక్ష్మీనారాయణ పార్టీ ఏర్పాటుపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ కొన్ని ప్రత్యేక కారణాలతో జేడీ ఆ ప్రతిపాదన అప్పట్లో విరమించుకున్నారు. ఎన్నికల్లో జనసేన నుంచి విశాఖ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత కొంతకాలానికే జనసేనను వీడారు. అప్పటి నుంచి విశాఖ కేంద్రంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా హైకోర్టులో కేసు వేశారు. ప్లాంట్ కార్మికులు నిరసనలో పాల్గొని మద్దతు ప్రకటించారు. రేపు విజయవాడలో వ్యూహం ప్రీ రిలీజ్ ఈవెంట్ సినిమాలో ఏం ఉందో చెప్పేసిన వర్మ పార్టీలో ఎవరెవరు, ఇక ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న వేళ కొత్త పార్టీ ప్రకటనకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించి ఆయన కసరత్తు పూర్తి చేసినట్టు సమాచారం. కొందరు రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో కూడిన వేదిక ఇప్పుడు పార్టీగా మారుతుందని చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న పార్టీలకు భిన్నంగా కొత్త లక్ష్యాలతో పార్టీ ఉంటుందని, అందులో ముఖ్య భూమిక పోషిస్తున్నారని వివరించారు. అయితే లక్ష్మీనారాయణ ప్రకటించే పార్టీ కారణంగా ఏ పార్టీ ఓటింగ్ పై ప్రభావం పడుతుంది, ఎవరికి మేలు చేసే అవకాశం ఉందనే చర్చ మొదలైంది. టీడీపీ జనసేన పొత్తులో ముందుకు వెళుతున్న వేళ ఒక ప్రధాన వర్గానికి చెందిన ఓటు బ్యాంకు పవన్ కు మద్దతుగా ఉందని, ఆ ఓటింగ్ తమ వైపు మళ్లుతుందని టీడీపీ అంచనా వేస్తోంది. కానీ తాజాగా లోకేష్ చేసిన వ్యాఖ్యలతో కాపుల్లో కొందరు టీడీపీతో పవన్ పొత్తును ఇప్పటికే వ్యతిరేకిస్తున్నారు. ఎవరిపైన ప్రభావం? తాజాగా మాజీ ఎంపీ హరిరామ జోగయ్య రాసిన లేఖ రాజకీయంగా కలకలం రేపుతోంది. గతంలో పవన్ తో కలిసి పనిచేసిన పలువురు కాపు నేతలు సైతం జనసేనను కాదని బయటకొచ్చారు. ఇప్పుడు లక్ష్మీనారాయణ పార్టీ ప్రకటిస్తే వారు సహకరించే అవకాశం ఉందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. వైసీపీ, టీడీపీ, జనసేనను వ్యతిరేకించే వారికి లక్ష్మీనారాయణ పార్టీ వేదికగా నిలుస్తుందనే విశ్లేషణలు మొదలయ్యాయి. అయితే లక్ష్మీనారాయణ తన పార్టీ ప్రకటనతో పాటుగా లక్ష్యాలు, ఎవరెవరు పార్టీలో ప్రధాన భూమిక పోషిస్తారు అనేది స్పష్టత వచ్చిన తరువాత ఆ పార్టీ ఏపీలో ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనే అంచనాలపై క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది.